Hi, welcome to our channel Aryan Institute. మరి ఈ వీడియోలో అతి భారీ పోలీస్ నోటిఫికేషన్ మనకి ఈ నెల 27న రాబోతుంది. దాదాపుగా 60,000 ఉద్యోగాలకు సంబంధించి కానిస్టేబుల్ నోటిఫికేషన్, అది కూడా కేవలం 10th class అర్హతతో రాబోతుంది. సో మరి ఆ వివరాలు తెలుసుకునే ముందుగా మీరు కామెంట్లో పిన్ చేసినటువంటి ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఉంది. అది ఓపెన్ చేసి ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినప్పటికీ కూడా ఉచిత క్లాసెస్ ఆ ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. కాబట్టి మీకు చాలా ఉపయోగపడుతుంది. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కంటిన్యూ చేయండి. సో మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే SSC GD constable notification already రన్నింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ ఒకటి ఉంది. అది ఆల్మోస్ట్ ఎండ్ అవుతుంది మనకి. కాబట్టి ఆగస్టు 27న కొత్త నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్టుగా ఎస్ఎస్సి తన క్యాలెండర్లో తెలియజేసింది. కాబట్టి ఒక భారీ పోలీస్ రిక్రూట్మెంట్, అది కూడా 10th class అర్హతతో ఈ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఎవరైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ప్రత్యేకంగా దీని మీద, అంటే ఆ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూనే దీనికి కూడా కంబైన్డ్గా ప్రిపేర్ అయినట్లయితే మీకు యూనిఫామ్ వేసుకోవాలనేటువంటి టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ అనేటువంటిది ఖచ్చితంగా నెరవేరేటువంటి అవకాశం ఉంది. మరి టార్గెట్ ఖాకీ అనేటువంటి ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసాం. ఈ ప్రోగ్రామ్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఏ రోజు ఏం చదవాలనే షెడ్యూల్ మేమిచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా the best classes మీకు అందించి, క్లాసెస్కి అనుగుణంగా ఏ రోజుకు ఆ రోజు టెస్టులు కండక్ట్ చేసి బిట్ బ్యాంకులు ఇచ్చి A to Z content అందిస్తూ మీరు చదువుతున్నారా లేదని వ్యక్తిగత పర్యవేక్షణతో చదివించేటువంటి కార్యక్రమం టార్గెట్ ఖాకీ. అంటే ఇందులో ఎస్ఐ, కానిస్టేబుల్, SSC GD, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి కంబైన్డ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం ఇస్తున్నాం. ఈ తరహా ప్రోగ్రామ్ అనేటువంటిది తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. అది కూడా కేవలం 2000 రూపీస్ ఫీజుతో 2 సంవత్సరాల వ్యాలిడిటీతో. ఈ 2 సంవత్సరాల వ్యాలిడిటీలో మీకు ఖచ్చితంగా మీతో యూనిఫామ్ వేయించే బాధ్యత మాది, 100% జాబ్ గ్యారంటీ. కాబట్టి ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి అన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వద్దు. వన్స్ మీరు జాయిన్ అయ్యి మా ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి మేము చెప్పినట్టుగా చదివితే మా మెటీరియల్స్ క్లాసులు ఫాలో అయ్యి 100% జాబ్ గ్యారంటీ. సో ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ అవ్వండి. సో మరి ఈ నోటిఫికేషన్ వివరాలు కనుక చూసినట్లయితే SSC GD constable notification, మరి నోటిఫికేషన్ ఆగస్ట్ 27న విడుదల చేస్తున్నాము అని ఎస్ఎస్సి క్యాలెండర్లో తెలియజేశారు. కాబట్టి ఆగస్ట్ 27న మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్లో మనకి దాదాపుగా 60,100 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇందులో మీకు BSF, CISF, CRPF, ITBP ఇలాంటి అనేక ఉద్యోగాలకు సంబంధించి అనేక కేటగిరీస్లో కానిస్టేబుల్స్ నోటిఫికేషన్ అయితే పడుతుంది. ఇందులో మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మరి ఇక్కడ Both male female candidates apply అయితే చేసుకోవచ్చు. మరి ఇంపార్టెంట్ డేట్స్ ఎప్పుడు అని చూసుకుంటే ఈ నెల 27న నోటిఫికేషన్ పడుతుంది. సెప్టెంబర్ 27 వరకు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మరి అప్లికేషన్ సెప్టెంబర్ 27 వరకు ఫీజు అయితే పే చేయొచ్చు. 5th October అనేటువంటిది మనకి లాస్ట్ ఎగ్జామ్ అప్లై డేట్ అనేటువంటి విధంగా ఉంటుంది. వచ్చే ఏడాది జనవరి కానీ ఫిబ్రవరి కానీ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడైనా ఒక ఉద్యోగాన్ని సాధించాలన్నప్పుడు long term preparation important. Notification వచ్చాక లేదా 2 నెలల్లో 3 నెలల్లో గవర్నమెంట్ జాబులు రావు. కాబట్టి లాంగ్ టర్మ్ 2 ఏళ్ళు గోల్ పెట్టుకుని మా కోచింగ్లో జాయిన్ అవ్వండి. ఆఫ్లైన్లో ఇలా వ్యక్తిగత మెంటార్షిప్తో తక్కువ ప్రైస్కి A to Z content అందించేటువంటి ప్రోగ్రామ్ ఎక్కడా లేదు మా దగ్గర తప్ప. సో మరి ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఎలిజిబిలిటీ ఏముండాలి అని చూసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మనకి 10th class pass అయితే సరిపోతుంది. ఎప్పటికి 10th class pass అవ్వాలి అండి? మరి 1 జనవరి 2025 నాటికి మీకు 10th class pass అయితే సరిపోతుంది. ఆ టైంకి 2025 లోపు మీరు పాస్ అయి ఉండాలన్నమాట. అంటే అప్కమింగ్ కూడా చేయొచ్చు 18 ఇయర్స్ ఉండుంటే కనుక. సో మరి వయోపరిమితి చూసుకుంటే 18 నుంచి 23 సంవత్సరాల వయోపరిమితి అనేటువంటిది ఇస్తున్నాడు అండి, 18 నుంచి 23 ఇయర్స్. కానీ ఎస్సీలకు 5 సంవత్సరాలు, బీసీలకు 3 సంవత్సరాలు వయోపరిమితి సడలింపు ఉంటుంది. ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కూడా 3 years after deduction of military service, వాళ్ళ మిలిటరీ సర్వీస్ని డిడక్ట్ చేసింది తర్వాత 3 సంవత్సరాలు యాడ్ అవుతుంది అదనంగా. కాబట్టి ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మరి ఈ విధంగా మనకి వయోపరిమితి అయితే ఉంది. అప్లికేషన్ అంటే మీరు ఎస్ఎస్సిలో ఏ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలన్నా ముందుగా ఓటీఆర్ చేయించుకోవాలి, వన్ టైం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. నోటిఫికేషన్తో సంబంధం లేదు, ముందు చేయించేసుకోండి. మరి ఈ యొక్క SSC GD application cost అనేటువంటిది 100 రూపాయలు ఉంటుందండి, 100 రూపీస్ ఉంటుంది. మహిళలకి, ఎస్సీలకు, ఎస్టీలకు ఈ ఫీజు అనేటువంటిది పే చేయవలసినటువంటి అవసరం లేదు. ఇక పేమెంట్ మెథడ్స్ మీ అందరికీ తెలిసిందే. సో మరి ఏ విధంగానంటే net banking, credit card, debit card ఎట్లాగైనా కూడా ఫేస్ చేసుకోవచ్చు అనమాట. మరి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని చూస్తే సెలక్షన్ ప్రాసెస్ స్టేజ్ 1 ఏంటి అంటే ఒక రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. 60 నిమిషాల ఎగ్జామ్ ఉంటుంది, 80 ప్రశ్నలు ఇస్తారు, 160 మార్కులు, అంటే ఈచ్ క్వశ్చన్కి 2 మార్క్స్ ఉంటాయి, నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉంటాయి అన్నమాట. మరి ఏ సబ్జెక్ట్స్ కవర్ అవుతాయి ఇందులో అంటే general intelligence, reasoning, general knowledge, elementary mathematics, English లేదా హిందీ, ఈ సబ్జెక్ట్స్ మీకు కవర్ అవుతాయి. మరి ఈ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ఉచిత క్లాసెస్ మీకు డైలీ టెస్ట్లు కావాలంటే చెప్పాను కదా, కామెంట్లో పిన్ చేసినటువంటి ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు 100% ఉపయోగపడుతుంది. సో మరి నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఫిజికల్ ఎగ్జామ్, నెక్స్ట్ స్టేజ్ అయితే ఫిజికల్ ఎగ్జామ్ ఉంటుందండి. ఫిజికల్ ఎగ్జామ్లో మీకు ఏంటి అంటే ఫిజికల్ ఎగ్జామ్లో 5 km running, అబ్బాయిలు 5 కిలోమీటర్ల రన్నింగ్ అనేటువంటిది 24 నిమిషాల్లో పూర్తి చేయాలి. అమ్మాయిలు 1.6 km అంటే 1 మైల్ రన్నింగ్ అనేటువంటిది 8.5 మీటర్స్లో కంప్లీట్ చేయాలి. ఇది ఫిజికల్ ఎగ్జామ్. తర్వాత మనకి స్టేజ్ 3 ఏంటి అంటే రిటన్ టెస్ట్ అయిన తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్. అంటే ఇక్కడ హైట్ వెయిట్ చెక్ చేస్తారు. అబ్బాయిలు 170 సెంటీమీటర్ల హైట్ ఉండాలి. అమ్మాయిలు మేల్ అదే ఎస్టీ అనుకోండి 162.5 సెంటీమీటర్లు ఉండాలి. అదే అమ్మాయిలు చూసుకున్నట్లయితే 157 సెంటీమీటర్ల హైట్ ఉండాలి. ఎస్టీలో ఫిమేల్ అయితే మాత్రం 150 సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. ఇక చెస్ట్ రిక్వైర్మెంట్ చూసుకుంటే ఓన్లీ అబ్బాయిలకి మాత్రమే ఇది. అబ్బాయిలకి చెస్ట్ చూసుకుంటే 80 సెంటీమీటర్లు చెస్ట్ అనేటువంటిది ఉండాలి. గాలి పీల్చుకున్నప్పుడు 5 సెంటీమీటర్స్ చెస్ట్ అనేటువంటిది ఎక్స్పాండ్ అవ్వాలి. అప్పుడు మీకు గాలి పీల్చుకున్నప్పుడు ఎక్స్పాండ్ అవ్వాలి ఖచ్చితంగా. ఈలోపు మీకు ఎవరికైనా అట్లా 5 సెంటీమీటర్స్ రాకపోతే డైలీ ఒక 10 to 20 push-ups తీయండి, ఆటోమేటిక్గా ఆ టైంకి మీకు సెట్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నాలుగో స్టేజ్ ఫిజికల్ టెస్ట్ అయిన తర్వాత, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయిన తర్వాత నాలుగో స్టేజ్ మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ మీకు కలర్ బ్లైండ్నెస్, నాక్ నీస్, అదేవిధంగా పిజియన్ చెస్ట్ ఇట్లాంటివి ఏమి ఉండకుండా పర్ఫెక్ట్గా మీరు ఫిట్గా ఉన్నప్పుడు మీకు జాబ్ అయితే వస్తుందన్నమాట. మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది చూస్తే 80 ప్రశ్నలు, 160 మార్కులు, మరి 60 నిమిషాల సమయం అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇందులో ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయని చూస్తే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో ఎనాలజీ ఉంటుంది, number series, coding, decoding, blood relation లాంటి టాపిక్స్ మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో ఉంటాయి. ఇక జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్లో చూస్తే history, geography, economy, polity, science, sports, current affairs అనేటువంటి అంశాలు ఇక్కడ ఉంటాయి. ఇక ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ చూసుకుంటే number system, percentage, ratio, proportion, time and distance అనేటువంటి అంశాలు మనకి ఇక్కడ కవర్ చేస్తారు. ఇక దీంతో పాటుగా మనకి ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే spot erroring, fill in the blanks, synonyms, antonyms, comprehension అనేటువంటి టాపిక్స్ మనకి ఇంగ్లీష్లో అయితే ఉంటాయి. ఇక సాలరీ బెనిఫిట్స్ అనేది చూసుకుంటే మీకు పే లెవెల్ 3 అనేటువంటి దాని మీద ఉంటుంది. మీకు దాదాపుగా బై హ్యాండ్ వచ్చేటప్పటికి 35,000 వరకు ఉంటుంది. దీంతో పాటుగా మీకు HRA, house rent allowance, travelling allowance, dearness allowance ఇలాంటివన్నీ కూడా మీకు సాలరీలు ఇంక్లూడ్ అవుతాయి. కాబట్టి ఒక మంచి కెరియర్ అయితే ఉంటుంది. కాబట్టి పోలీస్ అవ్వాలి, యూనిఫామ్ వేసుకోవాలనేటువంటి టార్గెట్ ఉన్నటువంటి అభ్యర్థులకు, ముఖ్యంగా వెరీ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక బెస్ట్ నోటిఫికేషన్, ఒక భారీ నోటిఫికేషన్ అయితే మనకి నెల 28న రిలీజ్ కాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ జాబ్కి ప్రిపేర్ అవ్వండి. మా గైడెన్స్లో ప్రిపేర్ అయ్యి 100% జాబ్ కొట్టాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. పూర్తి వివరాలు, బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ ఉందో అన్నీ కూడా మీకు త్వరగా అప్డేట్స్ అనేటువంటివి ఇస్తాం. బ్యాచ్కి 50 మందినే తీసుకుంటామండి, ఎక్కువ మందిని తీసుకోం. 50 మందితో 50 మందికి జాబ్ కొట్టించే బాధ్యత మాది. Thank you.